మానసిక దివ్యాంగురాలు ఇంటికి వెళ్లి పింఛన్ సొమ్ము కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అందజేశారు. కాకినాడ పట్టణం చీడిలపొర రామారావుపేట 39వ వార్డులోని పుట్టుక నుంచి మానసిక వ్యాధితో బాధపడుతూ మంచం మీదనే ఉంటున్న వారి ఇంటికి వెళ్లి స్వయంగా కాకినాడ పట్టణ శాసనసభ్యులు వనమాడి కొండబాబు వార్డు సచివాలయం సిబ్బందితో కలిసి పింఛన్ సొమ్ము అందజేశారు.
ఈ కాగితాలన్నీ ఉన్నాయి వెళ్తే
తూకం
కూర్చోండి బాబు, 21 అండి.
మొన్న నెల నుంచి మా మేడం గారు సారు చెప్తున్నారు, వీరు గారుని మొన్న నుంచి.
మీరే లైఫ్ అన్నీ చేసుకోవాలి.
చేసుకోవాలండి. కూర్చోలేదు, మాట్లాడలేదు, నడవలేదు. ఇలా కూర్చోండి. అత్తయ్యండి ఫోన్ అట్టున్నానండి.
స్లిప్ ఇది.
వాళ్ళకి ఇచ్చినట్టు సార్.
ఇప్పుడే ఎంతవరకు అయింది అంతా మొత్తం?
ఆల్రెడీ పేడు పెండింగ్ 34 ఉన్నాయి సార్.
ఎంత పిల్లలు ఉన్నారా?
ఇంకా బాబు ఉన్నాడండి.
బాబు ఎలా ఉంటాడు? బాగానే ఉన్నాడా?
బాబు బాగానే ఉన్నాడండి. ఇప్పుడు కాలేజ్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడండి. 10th అయింది, మొన్నే 10th అయింది. ఆ బాబు బాగానే ఉంటాడండి.
ఎంత వయసు?
ఈ బాబు పాపకి 21 అండి, బాబుకి 16 సంవత్సరాలు.
మొదటి నుంచి ఎలాగ ఉంది?
మొదటి నుంచి ఇలాగే ఉందండి. మైండ్ అదే లేదంటే.